Vamsi గారు వంశీ గారు టూర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
టూర్ కాదు కానీ ఇప్పుడు ట్రైలర్ ఏమో రాయలసీమలో చేసాం, ట్రైలర్ రాయలసీమలో చేసాం, ప్రీ రిలీజ్ హైదరాబాద్లో చేసాం కదా.
కొంచెం ముందు.
అందుకని మండే ఆంధ్రాలో పెద్ద సక్సెస్ ఈవెంట్ చేద్దామని, అది రాజమండ్రి ఏలూరా ఏంటనేది డిసైడ్ చేసి మండే ఈస్ట్ వెస్ట్లో ఒక చోట పెద్దగా ప్రీ సక్సెస్ మీట్ చేద్దాం మనం ఒకసారి. ఎందుకంటే
పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా పిలుస్తారా?
లేదు, మాకు పవన్ కళ్యాణ్ ఈయనే.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి సినిమా ఏమైనా చూపిస్తారా అవకాశం?
అన్న బాంబేలో ప్రమోషన్స్లో ఉన్నారు, పొద్దున్న ఫోన్ చేశారు, అంతా I mean కనుక్కున్నారు, అంతా చాలా హ్యాపీ అన్న కూడా రిజల్ట్తో. రాగానే చూస్తాను అన్న కూడా కొంచెం రిలీజ్ ఉంది కదా దగ్గరలో, అది అయి ఆ హడావిడి అయిపోగానే రాగానే చూస్తాను, అంత తొందరగా అంత తొందరగా చూసి మాట్లాడతాను, కానీ వెరీ హ్యాపీ అంతా వింటున్నాను ఇది అది అని చెప్పారు. అన్న ట్రాక్ చేస్తున్నారు పొద్దు నుంచి అంతా, అన్న వెరీ హ్యాపీ.
అంటే ప్రెస్
ప్రతి సినిమా చెప్తారు ఒక
ఇప్పుడేం చెప్తారా సార్?
ఆ?
నెంబర్ ప్రతి సినిమాకు ఒక నెంబర్ చెప్తారు.
అలా నెంబర్ చెప్పినప్పుడల్లా ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది. వద్దులేండి నెంబర్లు వద్దులేండి సార్.
కాదండి, ప్రెస్ పిఆర్ మీద ట్విట్టర్లో వేస్తూనే ఉంటారు, సెటైర్లు వేస్తుంటారు, మిమ్మల్ని ఎక్కువ కలుస్తుంటాం మేము. ఆ, ఆ, తెలుస్తుంది రెగ్యులర్ మీడియాతో ఎలా ఉంటారు, కానీ ట్విట్టర్లో మాత్రం ఫాస్ట్ రెస్పాన్సెస్ ఇచ్చి మీరు ఇచ్చిన రెస్పాన్సెస్ ఎక్కువ ట్రెండింగ్ అవుతున్నాయి.
ఇప్పుడు మన సినిమాని మనం కాపాడుకోవాలి కదా, మన ప్రాపర్టీ కదా. నువ్వు నువ్వు ఆస్తి కొనుక్కుంటే కంచేస్తావు కదా, అలా నేను కంచేయాలి కదా, అంతే, తప్పదు కదా నాకు అవన్నీ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.